Welcome to Hyderabad listings. Every month 30,000 rental income వచ్చే ప్రాపర్టీ ఫర్ సేల్కి వచ్చిందండి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే మంచి ఛాన్స్ ప్రాపర్టీస్ కోసం అండ్ RENTAL INCOME properties కోసం చూస్తున్నారో హైదరాబాద్లో, మమ్మల్ని ఫాలో కానీ డెఫినెట్గా మీరు అనుకున్న ప్రాపర్టీస్ అన్నీ వస్తాయి. సౌత్ ఫేసింగ్ G+2 మళ్ళీ ఒక పెంట్ హౌస్ అయినా ఎవ్రీ మంత్ 30,000 RENTAL INCOME వచ్చే ప్రాపర్టీ అండి మీరు చూస్తుంది. ఇది ప్రాపర్టీ వచ్చేసి 3 years old అండి. మనకి ప్రతి నెల కూడా 30,000 రెంట్స్ వస్తున్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK, first ఫ్లోర్లో 1 BHK and second ఫ్లోర్లో 1 BHK plus ఒక పెంట్ హౌస్ అండి. కంప్లీట్గా మనకి 30,000 రెంటల్ ప్రాపర్టీ అండి ఇప్పుడు మీరు చూస్తుంది. ఈ లొకేషన్ వచ్చేసి బోరబండ ఎక్స్ రోడ్ నుంచి కేవలం 3 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. మనకి మెట్రో నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ లొకేట్ అయిందండి. 52 స్క్వేర్ యార్డ్స్ అండి ప్రాపర్టీ. 52 గజాల్లో G+2 మళ్ళీ ఒక పెంట్ హౌస్ కట్టారు. అండ్ మనకి ఇది సౌత్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి నోటరీ ప్రాపర్టీ అండి. మీకు మెన్షన్ చేస్తున్నాము. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీకు డిస్ప్లేలో డైరెక్ట్ ఓనర్ నంబర్ మెన్షన్ చేస్తున్నామండి. కాల్ చేసి మీరు మిగతా డీటెయిల్స్ అన్ని తెలుసుకోవచ్చు. ప్రతి నెల కూడా 30,000 రెంట్స్ వస్తున్నాయండి. G+2 మళ్ళీ ఒక పెంట్ హౌస్ అయినా సౌత్ ఫేసింగ్ ప్రాపర్టీ అండి. మెట్రో నుంచి కేవలం 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది ఈ ప్రాపర్టీ. ప్రైస్ వచ్చేసి 78 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ అండి. 78 లక్షలు, కానీ సిటీలో తగ్గుతుంది కూడా. డైరెక్ట్ ఓనర్ నంబర్ మీకు మెన్షన్ చేస్తున్నాము, కాల్ చేసి మీరు మిగతా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ మీ ప్రాపర్టీస్ కూడా ప్రమోట్ చేయాలనుకుంటే ప్లీజ్ మా డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి, డెఫినెట్లీ మేము ప్రమోషన్ చేస్తామండి. మోర్ మోర్ ప్రాపర్టీస్ అంటే ఛాన్స్ ప్రాపర్టీస్ వెతుకుతున్న వాళ్ళకి అండ్ RENTAL INCOME వచ్చే ప్రాపర్టీస్ని వెతుకున్న వాళ్ళకి ప్లీజ్ మా ఫాలో చేయండి. డెఫినెట్గా మీరు అనుకున్న ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. కేవలం 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి from Borabanda X road and metro నుంచి కూడా 3 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది ఈ ప్రాపర్టీ. ప్రతి నెల 30,000 RENTAL INCOME అండి. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి మీకు డిస్ప్లేలో మేము డైరెక్ట్ ఓనర్ నంబర్ తెలియజేస్తున్నాము. మీకు కాల్ చేసి మీ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు అండి. Please like, share, subscribe and follow అండి. మోర్ రెంటల్ ప్రాపర్టీస్ కోసం ఫాలో కండి. Thank.